వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేలు తహసీల్దార్ కార్యాలయం ప్రాంగణంలో రేషన్ డీలర్ల అసోసియేషన్ తరపున రేషన్ డీలర్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఎండీయూ వ్యవస్థ కారణంగా రేషన్ డీలర్లకు తీవ్ర అన్యాయం జరగడంతో ఆ సమస్యను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం వల్ల ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఎండీయూ వాహనాల ద్వారా రేషన్ పంపిణీని నిలిపివేస్తూ నిర్ణయం తీసుకుంది. దీంతో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలుపుతూ బద్వేల్ పట్టణంలో రేషన్ డీలర్లు ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. డీలర్ల వ్యవస్థ ద్వారా ప్రజలకు పూర్తి స్థాయిలో రేషన్ పంపిణీకి తన వంతు కృషి చేస్తామని డీలర్ల అసోసియేషన్ తెలిపింది.
కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కాబట్టి వీడియో ఇది.
కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.